ఆయన అందరికీ నమస్కారం. నా పేరు మహేష్. మీరు చూస్తున్నారు M G Aarush M S YouTube channel. నేను ఈరోజు సూపర్ నేపియర్ గడ్డి గురించి చెప్దామని అనుకుంటున్నాను. చాలామంది కూడా గడ్డి కావాలన్నా మాకు ఇస్తారా అని అడుగుతారు. నేను ఇద్దామని అనుకుంటున్నాను చాలామందికి. ఒకసారి చూడండి నా దగ్గర ఎంత పెద్దగా అయిందని. ఇది సేమ్ చెరుకు ఎట్లా అవుతుందో అట్లా అవుతుంది. నేను మీకు ఇది ఈరోజు కొంతమందికి ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నా. కావాలనుకుంటే మాత్రం ఎవరైనా రండి అన్న, నేను డీటెయిల్స్ అన్నీ మీకు చెప్తా. ఇప్పుడు దీనివల్ల ఉపయోగాలు ఇలా మీకు చెప్తా, ఓకేనా?
ఉమ్.
ఆయన అందరికీ ఇగో దీని గురించి చెప్దాం అనుకుంటున్నాను నేను, సూపర్ నేపియర్ గడ్డి గురించి. ఇది నేను నా చేనులో పెట్టుకొని నేను ఒక ఎనిమిది నెలలు అవుతుంది అన్న. ఇప్పటికీ కనీసం అంటే ఏడు కోతలు కోసిన. అంటే నేను వన్ అంటే ఎకరాలు పెట్టుకున్నా కాబట్టి ఒక దిక్కెలు కోస్తుంటే ఇంకో దిక్కెలు వస్తూనే ఉంది గడ్డి. బర్రెలకు మాత్రం చాలా మంచిగా ఉందన్న. అవి ఇలా పాలు ఎక్కువ ఇస్తున్నాయి, ఇంకోటి హెల్తీగా ఇలాగ ఉంటున్నాయి. ఒకటే గడ్డి వేస్తున్నావా అని అడుగుతావా అని నేనైతే ఒకటే గడ్డి వేసిన ఇప్పటి వరకు, వేరే గడ్డి అయితే వేయలేను. ఎందుకు వేయలేనంటే దీంట్లో ఉపయోగం ఏంటంటే ఇగో పైకి పచ్చిగా ఉంటుంది, ఈ కింది సైడ్ ఇగో ఇట్లా దగ్గర ఇగో ఇట్లా అయినప్పుడు వేస్తే ఏమవుతుందంటే ఈ కాడ జర ఎండుగడ్డి తీరు ఉంటుంది కాబట్టి ఫైబర్ లేకుండా ఉంటుంది, మంచిగా ఉంటుంది. బర్రె గిలంగా అంత అంటే ఏమంటారు ఎండుగడ్డి వేయాల్సిన అవసరం ఏం లేదన్న. ఫ్యాట్ గిలంగా ఇప్పుడు నేను పాల దాంట్లో చూస్తున్నా కాబట్టి ఫ్యాట్ గిలా మంచిగానే వస్తుంది. ఇది చాలా ఉపయోగ ఉపయోగంగా ఉందన్న. బర్రెలకి ఇట్లా వేసి ఏంటంటే పాలు మంచిగా ఇస్తున్నాయి, బర్రెలు ఇలా క్వాలిటీతో ఉన్నాయి. నా బర్రెలను మీకు చూపిస్తా చూడండి, రెండు బర్రెలు ఎంత మంచిగా ఉన్నాయి అనేది. అవి వచ్చిన తొమ్మిది నెలల నుంచి నేను ఒకటే గడ్డి వాడుతున్నా. నేను ఫస్ట్ చిన్నగా అంటే చిన్నగా ఉన్నప్పుడే ఇది ముద్రకు ముందే వేస్తుంటే అప్పుడు ఏంటంటే కొంతమంది ఎండుగడ్డి వేయాలని చెప్పారు నాకు. అంటే ఎండుగడ్డి ఇలా వేస్తే మంచిగా ఉంటుంది, ఫ్యాట్ మంచిగా వస్తుంది, ఎండుగడ్డి వేయను అని అంటే నేను ఏం చేసిన అంటే ఇట్లా గడ్డి స్పీడ్ స్పీడ్ వస్తుంది కాబట్టి కొంచెం ఇది కట్టెలకైనా వేసిన. అంటే ఎండుగడ్డి ఇలా జర ఎండి కట్టెలేక ఉంటుంది కాబట్టి నేను ఆ విధంగా ఆలోచించుకొని వేసిన. నా దగ్గర అయితే బర్రెలు ఇప్పుడు ప్రజెంట్ మంచిగానే ఉన్నాయి. చలికాలం నుంచి నేను ఇదే గడ్డి వాడుతున్నా. ఇంకోటి నా ఎవరైనా గడ్డి కావాలంటే మాత్రం ఖచ్చితంగా నా దగ్గర రండి అన్న. ఇగో నేను ఇది ఇస్తా చూడండి, ఇది ఎట్లా ఉంది అనేది. ఇగో ఇది చూపిస్తా చూడండి. ఇగో ఇట్లా కాడలేక ఉన్నాయి కాబట్టి ఇగో ఎవరు ఎట్లా ఇస్తారో నాకు తెలియదు. నేను మాత్రం నా దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరికి ఇగో ఇట్లా కట్టే ఎంత దూరం పోయినా కానీ ఇట్లా కట్టెలు తీసుకుపోయారు అనుకో, మీ దగ్గరకు పోయినాక ఇగో ఇంత అంటే ఈ గుడ్డు దగ్గర చూపి ఇగో ఇట్లా గుడ్డు వచ్చింది అనుకోనా ఆటోమేటిక్ ఇక్కడ మొలకెళ్తుంది కాబట్టి ఇక్కడికి ఇక్కడ కొట్టి పెట్టుకోండి. ఎవరికన్నా ఇగో ఈ లెక్కలో కొట్టేసేయండి. ఇది మాత్రం చాలా మంచిగా ఉంటుంది అన్న. నేను బర్రెలకైతే నేను ఇప్పటికీ నేను చెప్తున్నా కదా, ఒకటి ఇలా ప్రాబ్లం ఏంటంటే గడ్డి కోసుకోపోతుంది, అది ఒకటే కొంచెం ప్రాబ్లం. నేను కనిపిస్తున్నానా?
అది కట్టే చూపిస్తున్నా మొలకలు.
ఆపినా ఇవి చాలా బాగానే ఉంటాయి అన్న, ఇవి పెట్టండి. ఎవరికన్నా కావాలంటే ఇటువంటి కట్టెలు కావాలంటే రండి నా దగ్గరికి, ఫ్రీగానే ఇస్తాను నేను. అందరు తీసుకో, ఎంతమంది కావాలన్నా ఫ్రీగానే ఇస్తే తీసుకెళ్ళండి. ఎందుకంటే చూడండి ఎంతగానో ఉందో, మొత్తం పెద్దగా అయిపోయింది, చెరుకు లేకుంది సేమ్. తీసుకోండి. ఆపండి ఒకసారి చూడండి నాతో ఎంత ఉందో. మీరు ఒకసారి ఎవరన్నా మాకు కావాలి మాకు కావాలి అని ఎవరన్నా అనుకుంటే మాత్రం ఖచ్చితంగా రండి. నాతో మొత్తం అదే ఉంది. ఇంకోటి మీకు అబద్ధం చెప్తున్నా అంటే నా బర్రెంగిలా మీకు చూపిస్తారండి, మీకు అర్థమవుతుంది కదా. నేను అవి నా దగ్గరకు వచ్చిన నుంచి కనీసం అంటే డిసెంబర్ నెల లెక్కేసుకున్నాను. డిసెంబర్ నుంచి ఇప్పటికీ తొమ్మిది నెలలు అయింది. నేను తొమ్మిది నెలల నుంచి ఇదే గడ్డి, వేరే గడ్డి ఏది వాడా. ఇప్పుడు ఈ ప్రజెంట్ కొన్ని రోజులు బయటికి తీసుకుపోతాను. ఇప్పుడు ఒక పదిహేను ఇరవై రోజులు అయింది బయటికి తీసుకోబట్టి. ఇక చూడండి నా బర్రెలకు మొత్తం ఇదే గడ్డి, వేరే గడ్డి అనేది ఏమి లేదు. ఇది ఇప్పుడు ఎనిమిది నెలల ప్రెగ్నెంట్ ఉందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే జనవరిలో నేను కట్టించిన పోద్ది తీసుకుపోయినా. ఇది ఇప్పుడు ప్రజెంట్ ఎనిమిది నెలల ప్రెగ్నెంట్ ఉంది అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆల్రెడీ కట్టింది, డాక్టర్తో చెక్ చేయించిన. తొమ్మిది నెలల ప్రెగ్నెంట్ ఉంది, ఎనిమిది నెలల ప్రెగ్నెంట్ ఉంది ఇది ఇప్పుడు ప్రజెంట్. ఇగో ఇది కూడా సేమ్ రెండు నా దగ్గర వేరే ఏమి వేయలేనన్నా, మొత్తం సూపర్ నేపియర్ గడ్డి. ఇది వర్షాకాలం కాబట్టి కొంచెం ఖరాబ్ చేస్తున్నాయి, అంతా చెప్తే వేరేది ఏం లేదు. బర్రెలకు మాత్రం ఒకటే గడ్డి, వేరే గడ్డి నేను వాడతలేను. చూడండి మొత్తం సూపర్ నేపియర్ గడ్డి వేసింది మొత్తం అదే ఉంది చూడండి. ఎండుగడ్డి అనేది నేను అయితే వాడతలేను. మీరు ఇలా వాడొద్దు అని నేను చెప్తలేను, ఎందుకంటే ఇది బాగుంటుంది అని నేను చెప్తున్నా. ఇంకోటి బర్రెలకు ఎండుగడ్డి తీరు కావాలంటే ఇట్లా ఎండేస్తున్నాను నేను అప్పుడప్పుడు, కొట్టి ఎండేస్తా. అవి ఇష్టం ఉంటే అవి తింటా, అవి ముందలేస్తా. ఇగో ఇప్పుడు నా దగ్గరికి వచ్చినవి కొత్త బర్రెలు. ఎవరికి గడ్డి కావాలన్నా రండి అన్న. మాది మాది వికారాబాద్ మండల్ అత్తేలి గ్రామం. ఎవరన్నా నాకు దగ్గర ఉన్న వాళ్ళే రండి, దూరం నుంచి ఇబ్బంది పడకండి. దగ్గర ఉన్న వాళ్ళు రాగలరని అనుకుంటున్నా. చాలా thanks అన్న. ఎవరైనా కొత్తగా చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి అన్న. Thank you.